ప్రగతి భవన్ గుమస్తా, కేటీఆర్ కి చెంచా, పార్కాయత్ పాండు ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నాలుగైదు రోజుల నుంచి డిబేట్లకు కనిపిస్తలేదంటే ఇక్కడ ప్రజలందరూ బాగా ఖుషి అయినరు. కానీ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఆయన డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న సంగతి మొత్తం ట్రెండింగ్ అయింది. ఆయన చేయని దందా లేదు. లాస్ట్కి ఇది ఒక్కటే మిగిలి ఉండే, ఇది కూడా చేసి ఆయన నిరూపించుకోవడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్న జీవన్ రెడ్డి, ఈ నాగార్జున సాగర్ డెవలప్మెంట్ గురించి కానీ నాగార్జున సాగర్ది ఎన్నికల ప్రచారం పక్కన పెట్టేసి మీరు ముందు నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మీరు మీ బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి డ్రగ్స్ తీసుకోలేదని ప్రూవ్ చేసుకోండి. మిమ్మల్ని అప్పుడు ఆర్మూర్ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. మాట్లాడితే అధికార పార్టీలు ఉంటే ఏ పనులైనా అయితే అనేటోళ్ళు మీరు ఇవాళ అన్ని దందాలు చేసి ఆ మీరు ఈ ఒక్కటి చేయలేదు అని అనుకుంటే ఇది కూడా చేసి నిరూపించుకున్నారు. మీరు joker, broker, cheater, faker, liar అనే పదాలు వాడే మీరు ఇవన్నీ మీకే వర్తిస్తాయని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మీరు మాత్రం ఆర్మూర్ ప్రజలకి ముఖం, ఆర్మూర్ ప్రజల ముందట మీరు ముఖం లేకుండా చేసుకున్నారు. మీరు రెడ్డిల ఇజ్జత్ మాత్రం తీసేసిండ్రని నేను చెప్తా ఉన్నాను.